Welcome to SAS TV devotional. నేను మీ సుప్రియ. ఎంతో ప్రసిద్ధి చెందిన అమ్మవారి ఆలయాలలో ఒకటైన ఆలయం వద్ద మనం ఇప్పుడు ఉన్నాం. ఆ ఆలయం గురించి విశేషాలను, ఆ ఆలయం ఎప్పటి నుంచి ఏర్పాటైందని విశేషాలన్నిటి గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం, పదండి. మనం ఇప్పుడు స్టోన్ హౌస్పేటలోని శ్రీ vasavi kanyaka parameswari అమ్మవారి ఆలయంలో ఉన్నాం. ఈ ఆలయం యొక్క ప్రత్యేకతని ప్రధాన పూజారి శివయ్య స్వామిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం స్వామి.
నమస్కారం. చెప్పండి.
అంటే ఈ ఆలయం చాలా కాలంగా ప్రసిద్ధి చెందింది. చాలా మంది పూజలు కూడా ఎంతో ఇంట్రెస్ట్గా ఇక్కడికి వచ్చి చేస్తూ ఉంటారు.
గత కాలంలో 130 సంవత్సరాల నుంచి ఈ దేవాలయం ఉంది. ఈ మధ్య ఒక 5 ఏళ్ల క్రితం దీన్ని రీమోడల్ చేశారు. రీమోడల్ చేసి కొత్తగా కట్టారు. 13 కోట్లు అయింది దీనికి ఎస్టాబ్లిష్మెంటు. అప్పుడు మంచి మంచి అమ్మవారికి నిత్యాభిషేకం, అమ్మవారికి పాలు పసుపు సుగంధ ద్రవ్యాలతో అభిషేకం బాగా జరుగుతుండేది. నిత్యం శ్రావణ మాసం బాగా కళకళగా ఉంటుంది. మంచి ఉభయాలు ఉన్నాయి. రోజు జనాలు బాగా వచ్చి దర్శనం చేసుకుంటారు అమ్మవారిని. నవరాత్రులు బాగా చేస్తారు. నవరాత్రులు చేస్తారు. అమ్మవారి జయంతి ఉత్సవాలు మన జరిగినాయి మే నెలలోను. అమ్మవారి వాసవి జయంతి ఉత్సవాలను చేస్తుంటాము. అది కూడా బాగా అద్భుతంగా చేశాము. ఇంకోటి మాఘశుద్ధ విధి అని వస్తుంది ఫిబ్రవరి నెలలో. ఆ మాఘశుద్ధ విజయకి అగ్నిప్రవేశం చేసిన రోజు అమ్మవారి kanyaka parameswari. ఆ kanyaka parameswari చేసిన రోజు ఆ రోజు నిప్పుల గుండం తొక్కుతారు ఆరు వయసులు. ఒక 25 మంది 30 మంది దాకా నిప్పు గుండం తొక్కి అమ్మవారిని చాటుకుంటారు. ఈ ఆరు వయసులు ఎక్కడ ఉంటారో ఇక్కడ kanyaka parameswari గుడి అక్కడ కంపల్సరీగా ఉంటుంది.
ఓకే.
ఆరు వయసులు ఉంటారు. ఈ ఆరు వయసులు పెనుగొండలో ఈ యొక్క రాజమహేంద్రవరం దగ్గర, రాజమహేంద్రవరం అంటే పెనుగొండ, రాజమండ్రి, రాజమహేంద్రవరం అంటే ఇప్పుడు రాజమండ్రి. ఆ కాలంలో పెనుగొండ క్షేత్రం అని ఒకటి ఉండింది. పెనుగొండ క్షేత్రంలో అమ్మవారు పుట్టింది. కుసుమహర్నాథ్ దంపతులు పుట్టింది, kanyaka parameswari దంపతులకు పుట్టింది. ఆ కుసుమ దంపతులు పుట్టి అక్కడ ఒక రాజు అనే రాజమహేంద్రవరము పాండవులు ఇలాకా విష్ణువర్ధన్ రాజు అని వాళ్ళ వంశస్థుల్లో ఉండేవాడు. అతను ఈ యొక్క kanyaka parameswariని చూసి, అందంగా ఉన్నావు, మాకు ఆరు వయసులని వీళ్ళు చెప్తారు 6 వయసులో మేము అందంగా ఉన్నాం, వాటి చేరబెట్టబోతాడు రాజు. అప్పుడు ఈ 6 వయసులంతా కలిసి మేము కులం మీ కులం వేరే మా కులం వేరే నాయనా, నువ్వు రాజువి, మేము సామంతులుగా పనిచేస్తుంటాడు కన్యకా పరమేశ్వర వాళ్ళ నాన్నగారు. చేస్తూ ఉంటే అప్పుడు ఏం చేస్తారంటే ఇక పెద్దలందరూ ఒప్పుకోక కొద్దిగా ముష్టిఘాతకాలు అవన్నీ జరుగుతాయి. పెద్దల మధ్యస్థ ఇంకా లాస్ట్కి నిర్ణయం చేసుకుంటారు, ఇచ్చేద్దాం వాడితో ఏగలేకున్నాము, వాడి పరిస్థితి రాజు కదా అనే ఉద్దేశం చేస్తారు. అప్పుడు ఆ kanyaka parameswari అగ్నిగుండం పేల్చుకొని నిప్పుల గుండంలో దూకేస్తుంది. ఆ దూకినప్పుడు ఆమెతో పాటు 102 గోత్రికులు దూకేస్తారు. మేము నువ్వు లేనప్పుడు మేకెందుకమ్మా అని చెప్పని ఆత్మత్యాగం చేస్తారు, దంపతులు చేస్తారు. ఆ త్యాగం చేసిన 102 కుటుంబాలే ఈ రోజుకి vasavi kanyaka parameswari లిస్టులో ఉన్నాయి. అవి 102 గోత్రిక కుటుంబాలు, గోత్రికులు.
102 కుటుంబాలు మొత్తం.
ఆ గోత్రికులు వంశాలే ఇవి. kanyaka parameswari ఎక్కడుందంటే అక్కడ వ్యాపారము అన్నీ బాగా సలక్షణంగా ఉంటాయి.
అంటే ప్రత్యేకంగా చాలా మంది వ్యాపారాల దృష్టిలో ఉన్న వారికి ఈ దేవత కటాక్షిస్తుందనే చెప్పాలి.
దృష్టి 6 వయసులు అవును కటాక్షిస్తుంది. వ్యాపారం ఎవరికైనా ఇస్తుంది. 6 వయసులకి ముందు బాగా ఇస్తుంది. 6 వయసులకి ఆమెకి ఎక్కడెక్కడుంటే ఆడ కొలుచుకుంటారు.
అంటే ముఖ్యంగా ఆరు వయసుల్ని ఆమె ఎక్కువగా ఆరు వయసులు ఎక్కువగా పూజిస్తూ ఉంటారు.
6 వయసులు కొలుచుకుంటారు, పూజిస్తూ ఉంటారు. 6 వయసులు కొలుచుకుంటూ ఉంటారు vasavi kanyaka parameswari. అట్లా ప్రతి ఒక్క 6 వయసులు ఎక్కడున్నారో అక్కడ 6 వయసులు ఉన్న చోటే ఇక్కడ kanyaka parameswari దేవాలయాలు వెలుస్తుంటాయి. అమ్మవారిని బాగా విశేషమైన అలంకారాలు, విశేషమైన పూజలు బాగా గొప్పగా ఉంటాయి. ప్రతి ఒక్కరిని కటాక్షిస్తుంది అమ్మవారు. చాలా బాగుంటుంది kanyaka parameswari.
అంటే
ప్రతి శుక్రవారం నాడు అమ్మవారికి రోజు అభిషేకం ఉంటుంది. ఉదయాన్నే అభిషేకం ఉంటుంది. రోజుకు కొత్త చీర కడతాము, రోజు కొత్త చీర కడతాము. ఇంకా సాయంకాలం నాడు శుక్రవారం సాయంకాలం పల్లకేసా ఉంటుంది అమ్మవారికి.
అంటే ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి కదా, ఒక్కొక్కసారి ఒక్కొక్క అవతారంలో ఆమెని అలంకరిస్తుంటారు.
ఉత్సవాలు అవతారంలో మొన్న జయంతి ఉత్సవాలు జరిగినాయి. జయంతి ఉత్సవాలలో అమ్మవారికి 10 రోజులు చేసాం. పాడ్యమి నుంచి దశమి దాకా 10 రోజులు ఒక్కొక్క రకం అలంకారంలో అమ్మవారికి అలంకారం చేసాం 10 రోజులు. దశమి రోజు అమ్మవారి పుట్టినరోజు, ఆ రోజు వేడుకగా గ్రామోత్సవం చేసాం. అదే జయంతికి అది చేస్తాము.
అంటే మనం బ్రహ్మోత్సవాలు అట్లా ఉంటాయి ఒక్కొక్క ఆలయానికి. ఇప్పుడు అమ్మవారికి అలంకారాలు అంటే శాకాంబరి అలంకారం, అట్లా సరస్వతి అలంకారం చేస్తుంటారు కదా, ఏది ప్రత్యేకంగా అనిపిస్తుంది ఇక్కడ?
శాకంబరి సారీ అది ప్రతి ఒక్కటి ప్రత్యేకంగా ఉంటుంది. దీనికంటే నవరాత్రిలో ప్రత్యేకంగా ఉంటుంది.
నవరాత్రులు.
నవరాత్రులు 10 రోజులు చేస్తాము. 10 రోజులు బాగా అద్భుతంగా ఉంటుంది. ఒక్కొక్కరు ఒకరోజు ధనలక్ష్మి అలంకారం చేస్తాము. ఆ రోజు విపరీతమైన జనం వస్తారు. కంటిన్యూషన్ గుడి ఉంటుంది నవరాత్రుల్లో. ఒకరోజు బంగారంతో చేసాము, ఒకరోజు వచ్చి డబ్బుతో చేసాము, ఒకరోజు వెండితో చేసాము. అంతా కేజీలు కేజీలు. అది డబ్బు 5 కోట్లతో డబ్బుతో చేసాము ఫస్ట్ టైం. మొత్తం డబ్బు
అంటే ఎంతకాలం క్రితం ఈ ఆలయం ఏర్పాటైంది?
ఒక 5 ఏళ్ళు, 5 ఏళ్ళుగా వస్తుంది.
5 ఏళ్ళు.
5 ఏళ్ళు అయితే కన్స్ట్రక్షన్ 4 years 3 years పట్టింది. 3 years లోపు 3 years తీసుకుంది.
అంటే ఎవరు ప్రతిష్ఠించారు స్వామి ఆలయాన్ని?
ఆలయాన్ని ప్రతిష్ఠించేదండి అట్టగా ప్రతిష్ఠించే దీనికి ఆధిపత్యం ముక్కాల ద్వారకనాథ్ గారు దీనికి అధ్యక్షతగా ఉండి ఈ డబ్బు సేకరణ కానీ ఈ యొక్క కమిటీ మెంబర్లు అందరూ కలిసి దీన్ని ఏర్పరచుకున్నారు వాళ్ళు.
అంటే మీరు ఎంతకాలంగా అర్చకం చేస్తున్నారు ఇక్కడ?
నేను 30 ఏళ్ళు ఉన్నా, 30 ఏళ్ళు ఉన్నా.
30 ఏళ్ళ నుంచి.
మా నాన్నగారు 40-30 ఏళ్ళు ఉండేరు.
అంటే మీ కాలం అంటే తరతరాలుగా వస్తుంది.
30 ఏళ్ళు నా రెండో తరం మేము ఉన్నాము. మా నాన్నగారు చేస్తుండేవాడు. మా నాన్నగారు చేసినప్పుడు విగ్రహ ప్రతిష్ఠ చేశాడు. అప్పుడు పాత గుడి. తర్వాత ఇప్పుడు కాలక్రమేణా మా మార్పు రావాల్సి వచ్చింది కాబట్టి గుడి పగలగొట్టి మళ్ళీ కొత్తది కట్టారు. ఈ కొత్త గుడిలో ఇక వైభవంగా జరుగుతుంది అమ్మవారికి. దీనికంతా అజమాయిషి ఈ యొక్క ముక్కా ద్వారకనాథ్ ఆయన అధ్యక్షుడు. ఆయన ఆయాంలోనే ఇవన్నీ ఏర్పరిచారు,
అన్నీ జరుగుతున్నాయి. అంటే మీరు ఇందాక చెప్పారు వ్యాపారస్తులు ఎక్కువగా ఈ అమ్మవారిని వచ్చి మొక్కులు చెల్లించుకుంటుంటారు. అలా కాకుండా ఇంకేదైనా అంటే కొందరు అమ్మవారిని ఇలా మొక్కుకుంటే తీరుతుంది అని నమ్ముతూ ఉంటారు. ఈ అమ్మవారు ఎలాంటి మొక్కులు తీరుస్తుంటారు? అంటే ఎలా?
ఒక వ్యాపారం అని కాదు, కళ్యాణం కాదు, కళ్యాణం ఇస్తుంది. ఇంకొక ఆర్థిక ఇబ్బందులు ఉన్నా, ఇంకో వాళ్ళ కుటుంబ సమస్యలు ఉన్నా వాళ్ళు నమ్ముకొని వస్తే ఏదైనా బంగారమే.
అన్ని ఏ విధమైన మొక్కైనా కూడా ఒకటని లేదు, ఏదైనా.
ఏ విధంగా కోరిక తీరుస్తుంది, ఒకటని లేదు. నమ్ముకొని వస్తే మటుకు ఈ అమ్మవారు మనకు చేయాలని దండం పెట్టుకుని మనస్ఫూర్తిగా కొలిస్తే ఎవరికైనా పలుకుతుంది. అంతేగాని మీ 6 వయసులకి పలుకుతుంది, మీరు పలకదని ఏం లేదు.
అదే.
అమ్మవారు అది పార్వతి అంశం. ఇది పార్వతీదేవిది కుసుమార్ దంపతులు, పార్వతీదేవి వాళ్ళ వంశంలో పుట్టింది, కుసుమార్ దంపతులు పుట్టింది. అందువల్ల పార్వతీదేవి అంశం అది. అందువల్ల ఏంటంటే ఆమె అందరికీ సమాధానం చెప్తుంది. అంతేగా మాకు దాంట్లో రావాలి, దండం పెట్టుకోవాలి, మనం కోరుకోవాలి, అంతేగాని మేము దూరంగా ఉండి రాకూడదు అనే భావన లేదు.
అది
నేను ప్రతి ఒక్కరూ దండం పెట్టుకోవచ్చు, రావచ్చు, దేవాలయంకి రావచ్చు, దానికేం ఏం లేదు.
మనస్ఫూర్తిగా భక్తితో కోరితే.
మనస్ఫూర్తిగా భక్తితో భగవంతుడు కోరుకుంటే ఏదైనా కోరిక తీరుస్తుంది. అది ఎంతోమంది స్టూడెంట్స్ వస్తుంటారు, పాస్ కావాలనుకుంటారు, వాళ్ళు పాస్ అవుతుంటారు, పెళ్ళి కావాలని వస్తారు, వాళ్ళకి పెళ్ళిళ్ళు అవుతాయి. ఇది కాకుండా ఇంకోటి వ్యాపార పరంగా నాకు దండం పెట్టుకొని పోతారు, వాళ్ళకి వ్యాపారం ఇస్తుంది ఈ అమ్మవారు యొక్క ఫేమస్ బాగా.
అంటే అమ్మవారికి ప్రతి ఒక్కరికి ఒక వాహనం అలా ఉంటూ ఉంటుంది. ఈమెకంటూ ఏదైనా వాహనం?
ఈ వారికి సింహవాహనం, సింహవాహనం అమ్మవారికి.
సింహవాహనం.
ఈ సింహవాహనం ఎప్పుడు సింహవాహనం పెట్టినాం కదా, పార్వతీ అంశం కాబట్టి సింహవాహనం పెట్టుకుని ఉంటాం. గ్రామోత్సవాలు బాగా చేస్తాం. గ్రామోత్సవం బాగా మనం జరిగింది, జన్మోత్సవాలు గ్రామోత్సవం చేసాం, బ్రహ్మాండంగా చేసాం. అది కాకుండా రేపు నవరాత్రిలో చేస్తాం, బ్రహ్మాండంగా ఉంటుంది. 10 రోజులు అద్భుతంగా ఉంటుంది. నవరాత్రులు బాగా చేస్తాం. శ్రావణ మాసం వస్తుంది. శ్రావణ మాసంలో ఒక్కొక్క పూలంగా రకాల అలంకారం, చందన అలంకారము, పసుపు అలంకారము, తమలపాకుతో అలంకారము, ఇట్లా రకరకాల అలంకార మూల విరాటం చేస్తాం. చాలా అద్భుతంగా ఉంటాయి. మంగళవారాలు, శుక్రవారాలు శ్రావణ మాసం ఊరేగింపు.
ఊరేగింపులు ఏమైనా చేస్తుంటారా?
శ్రావణ మాసం కాదు, విజయదశమి కూడా ఊరేగింపు ఉంటుంది. అద్భుతంగా చేస్తాం. అది అందరూ బ్యాండ్ మేళంతో రకరకాల కార్యక్రమ వాయిద్యాలతో చేస్తాము. మొన్న జయంతికి చేసాం. ఈ రెండు చేస్తాం. గ్రామోత్సవం రెండు మాటలే బయటకు వస్తాం అమ్మవారు. అది వాటికి జయంతి రోజు వస్తుంది బయటికి. ఇంకోటి అమ్మవారు విజయదశమి రోజు బయటకు వస్తారు. అంతవరకు ఎక్కడ బయటకు రారు, అమ్మవారు లోపలే ఉంటారు. అందరూ వచ్చి ఎంతోమంది భక్తులు వచ్చి దర్శనం చేసుకొని కొంచెం పొంగు బంగారం వచ్చిపోతాం. ఎక్కడ ఊళ్ళ నుంచి వస్తుంటారు. ఆదివారం ఏంటంటే దర్శనం చేసుకోవడానికి ఎక్కడెక్కడ ఊళ్ళ నుంచి దర్శనం చేసుకుని దండం పెట్టుకొని వెళ్ళిపోతుంటారు.
అంటే ముఖ్యంగా ఏ వారం అంటే అమ్మవార్లందరికీ శుక్రవారమే, కాకపోతే ఈ అమ్మవారికి ఏమన్నా వారం?
ఏమో శుక్రవారం, శ్రీమూర్తులకంతా శుక్రవారమే.
శుక్రవారమే. శుక్రవారం.
శ్రీమూర్తులకంతా శుక్రవారం పూటి అమ్మవారిని కొలిస్తే సుఖ సౌభాగ్యాలు ఇస్తారు.
అంటే అభిషేకాలు ఏ టైంలో జరుగుతుంటాయి స్వామి?
ఉదయం 6, ప్రతిరోజు ఉదయం 6:30కి నిత్యాభిషేకం ఉంటుంది. రోజు పాలతోటి, సుగంధ ద్రవ్యాలతోటి, పసుపు కుంకుమతోటి అభిషేకం ఉంటుంది ప్రతిరోజు. ప్రతిరోజు నూతన వస్త్రం మారుస్తాం. ప్రతిరోజు కొత్త చీర కాదు, ఈరోజు కట్టిన చీర ఏం కట్టాం. ఒకరోజు ప్రతిరోజు చీర సంవత్సరం పొడుగుతా చీరలు ఉంటాయి అమ్మవారికి. అట్లా శుభం,
ధన్యవాదాలు స్వామి, చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు.
శుభం.
ఇదండి ఈ ఆలయం యొక్క ప్రత్యేకత. మరో విశేషమైన ఆలయంతో మీ ముందు ఉంటాం. అంతవరకు సెలవు, నమస్కారం.